అర్పించేటప్పుడు దేవుడు అర్పణను చూస్తాడంట. హల్లెలూయా. మనం ఏదైతే అర్పిస్తామో ఆ అర్పణ లక్ష్య పెట్టబడుతుందంట. కయీను హేబేలు యొక్క పాపాల్ని దేవుడు లక్ష్య పెట్టలేదు, కానీ వారు ఎలాంటి అర్పణము చేసి ఉంటున్నారు. బలిపీఠము యొద్దకంట మొదటిది తొలుచూలు పిల్లలని, యవనమైన ప్రాయము కలిగినటువంటి ఆ మేకలని, గొర్రెలని, వాటిని ఒక శ్రేష్టమైన, ఆ మందలో అతి శ్రేష్టమైనది ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని వారు వెళ్ళి అక్కడ దేవునికి అర్పణముగా అర్పించుచున్నారంట. ఎందుకనంటే అక్కడ వీరి సిన్స్ ఎలాంటివి, వీరి పాపాలు ఎలాంటివి దేవుడు అక్కడ లక్ష్య పెట్టట్లేదు. కానీ ఎలాంటి మేకని తీసుకొని వెళ్తున్నారు, ఎలాంటి గొర్రెని తీసుకొని వెళ్తున్నారు అనేది దేవుడు లక్ష్య పెట్టి ఉంటున్నాడంట. కాబట్టి ఈ దినములో దేవుడు నీ పాపాల్ని కొట్టివేయుటకు ఒక నిష్కపటమైనటువంటి మనసు, ఒక నిష్కలంకమైనటువంటి మనసు, అతి పరిశుద్ధుడైనటువంటి దేవుని కుమారుణ్ణి దేవుడు నీకు అనుగ్రహించి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన కుమారుణ్ణే, ఆయనలో ఏ కలంకము లేదు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన రక్తములో ఎలాంటి పాపము లేదు. ఆయన ప్రియ కుమారుణ్ణి నీ కొరకు ఇచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నీ పాపాన్ని గుర్తు చేసుకోవట్లేదు, కానీ ఒక శ్రేష్టమైన వ్యక్తిని, అదే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు నీకు అనుగ్రహించి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన రక్తము ద్వారా నీకు పాప శుద్ధి జరుగుచున్నది. హల్లెలూయా. ఆయన రక్తము ద్వారానే నీకు స్వస్థత కలుగుచున్నది. ఆయన రక్తము ద్వారానే నీకు సమస్తమును కలుగుచున్నది అని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. హల్లెలూయా. ఆ గొర్రెపిల్ల అతి శ్రేష్టమైనటువంటి గొర్రెపిల్ల అయి ఉంటున్నది. హల్లెలూయా. ఆ బలిని మనము తీసుకొని వెళ్ళినట్టయితే మన యొక్క ప్రార్థన అనే బలిపీఠము యొద్దకి యేసుక్రీస్తు ప్రభుని, ఆ నిష్కపటమైన దానిని, మన మందలో ఉన్న వాటన్నిటికంటే యేసుక్రీస్తు ప్రభువే గొప్ప దేవుడు అని ఆయనను మొదటిగా మనం పట్టుకొని వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి సమర్థుడై ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రక్తము శ్రేష్టమై ఉంటున్నది. హల్లెలూయా. మన అర్పణ ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు అయి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయననే అయి ఉంటున్నాడు. మన అర్పణ ఆ రక్తము నిష్కలంకమైనటువంటి యేసుక్రీస్తు రక్తమే అయి ఉంటున్నది ఈ రోజు మన అర్పణ. హల్లెలూయా. ఆ అర్పణను పట్టుకొని ప్రభువా నీ రక్తములో నాకు శుద్ధి జరుగుచున్నది అని ప్రార్థించినట్లయితే ఆయనను మనం శుద్ధీకరించేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు.